పశ్చిమ గోదావరి జిల్లా నరసాపురం నియోజకవర్గ TDP ఇంచార్జ్ Poththuri Rama Raju ఆధ్వర్యంలో మొగల్తూరు మండలం Perupalem South గ్రామ సచివాలయంలో విలేకరుల సమావేశం జరిగింది. ఈ కార్యక్రమంలో TDP, జనసేన, బీజేపీ నేతలు పాల్గొన్నారు.
ఈ రోజున మొగల్తూరు మండలం పేరుపాలెం గ్రామంలో ప్రెస్ మీట్ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా చేసినటువంటి నాగరాజు గారికి, త్రిమూర్తులు గారికి, బాబ్జీ గారికి, ముత్యాలరావు గారికి, శ్రీనివాస్ గారికి, జోగుబండ్ గారికి, సర్వేశ్వరరావు గారికి, బాలాజీ గారికి, అలాగే ఇటువంటి పేరుపాలెం పెద్దలందరికీ కూడా పేరు పేరున నాకు హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, ముఖ్యంగా గూగుల్ డేటా సెంటర్ విశాఖపట్నంలో నిన్న శంకుస్థాపన చేయడం జరిగింది. ఇది చాలా శుభసూచకం. ఈ గూగుల్ డేటా సెంటర్ 87,500 కోట్ల రూపాయలతోటి విశాఖపట్నంలో ఏర్పాటు చేయటం, ఇది సౌత్ ఆసియాలో మన ఆంధ్రప్రదేశ్ రూపురేఖలు మారనున్నాయి. ఇవాళ భారతదేశంలో కాదు, సౌత్ ఆసియాలోనే ఇది చాలా పెద్ద డేటా సెంటర్. ఇది ముఖ్యంగా హైదరాబాద్ నగరం ఈ రోజున ఆ స్థాయికి రావడానికి ఆ రోజున మైక్రోసాఫ్ట్ లాంటి టెక్నాలజీ అయాల బిల్ గేట్స్ గారు వీళ్ళందరూ కూడా వచ్చి ఆ రోజున అక్కడ శంకుస్థాపన చేసి మైక్రోసాఫ్ట్ డెవలప్ చేయటం, దానివల్ల టెక్నాలజీ రంగం బాగా అభివృద్ధి చెంది హైదరాబాద్ ఈవేళ ఆ స్థాయికి ఎదిగింది. అలాగే మన విశాఖపట్నం కూడా ఆ స్థాయికి ఎదగటానికి ఈవేళ మన Chandrababu Naidu గారు, లోకేష్ బాబు గారు ఆ సింగపూరు, అమెరికా అన్ని దేశాలు కూడా పర్యటన చేసి టెక్నాలజీలో పేరున్నటువంటి సంస్థలన్నీ కూడా మన ఆంధ్ర రాష్ట్రం తీసుకొచ్చి వాళ్ళ చేత ఇక్కడ సెంటర్లు ఏర్పాటు చేసి ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి చేయడానికి ఎంతో కష్టపడుతూ ఉన్నారు. కాబట్టి మనందరం కూడా మనం ఈ కూటమి ప్రభుత్వానికి, మోడీ గారికి, అలాగే Chandrababu Naidu గారికి, లోకేష్ బాబు గారికి, Pawan Kalyan గారికి మన అండదండలు ఉండాలని చెప్పని, రాబోయే రోజుల్లో విశాఖపట్నం రూపురేఖలు మారటానికి, ఆంధ్ర రాష్ట్ర భవిష్యత్తు మారటానికి మనం మంచి పునాదులుగా మనం భావిస్తూ ఆంధ్ర రాష్ట్రంలో చదువుకునే యువతకి ఉద్యోగ అవకాశాలు అవనివ్వండి, అలాగే బిజినెస్లో వ్యాపారస్తులు ఇవాళ హైదరాబాద్లో ఇవాళ సాఫ్ట్వేర్ రంగం డెవలప్ అవడం వల్ల అనుబంధంగా అనేకమైనటువంటి అక్కడ పారిశ్రామికవేత్తలు అన్ని రంగాలు అభివృద్ధి చెంది, అదేవిధంగా విశాఖపట్నం కూడా ఆ స్థాయికి రావడానికి దగ్గరలో ఉన్నాయని చెప్పని కోరుకుంటూ మోడీ గారికి, Chandrababu Naidu గారికి, Pawan Kalyan గారికి, లోకేష్ బాబు ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు.